జై శ్రీమన్నారాయణ. ఆ, ఈరోజు మేము మా ఇంట్లో ఉన్న గణపతిని ట్యాంక్ బండ్ దగ్గర తీసుకెళ్ళి నిమజ్జనం చేద్దాం అనుకున్నామండి. మూడు రాత్రులు కంప్లీట్ అయిపోయినాయి. ఆ, సో ఇక మేము స్కూల్ నుండి వచ్చేసి ఈవినింగ్ టైంలో మేము గణపతిని నిమజ్జనం చేయడానికి ట్యాంక్ బండికి వెళ్తున్నాము. స్వామివారి దగ్గర పెట్టిన పూలు, అలాగే కొన్ని ఫ్రూట్స్ అవి ఉంటాయి కదా, అవి కూడా వేసేసుకున్నామండి ట్యాంక్ బండ్లోనే అవి కూడా వేయడానికి అని చెప్పేసి. అసలు యాక్చువల్గా ఏమైందంటే మేము లోయర్ ట్యాంక్ బండ్ అని చెప్పి పెట్టాము ర్యాపిడోలో. బట్ ఏమైందంటే అది ఇక వాడు చుట్టూ తిప్పుకొని వచ్చాడనమాట. ట్యాంక్ బండ్ మెయిన్ ఎంట్రన్స్ దగ్గర కాకుండా ఇటువైపు తీసుకొచ్చాడు. కొంచెం ప్రాబ్లం అనిపించింది. అసలు మేము ఈ ఇటువైపు ఎప్పుడు రాలేదు. ఎప్పుడు కానీ lower tank bund ఆ, ట్యాంక్ బండ్ కింద మనకు అమ్మవారిది ఒక టెంపుల్ ఉంటుంది కదా, ఆ, అటువైపు వెళ్ళాలి. బట్ ఇటువైపు వచ్చాము. మా తమ్ముడు బై మిస్టేక్లో ఇటువైపు పెట్టాడనమాట. ఇక ఆ తర్వాత అక్కడ ట్యాంక్ బండ్లో మా పండు తీసుకెళ్తున్నాడండి. ఆ, చాలామంది ఉన్నారు. మేము వెళ్ళే టైంకి కొన్ని కొన్ని గణపతులు కూడా నిమజ్జనానికి రెడీ అవుతున్నాయి అనమాట. నేను మీకు అది కూడా వీడియో తీసి చూపిస్తున్నాను. సారీ ఫర్ the disturbance. మా గల్లీలో కూడా వినాయకుడిని పెట్టారనమాట. ఇప్పుడు evening actually six forty five అవుతుంది, అందుకని ఇక స్టార్ట్ చేశారనమాట. ఇక మేము ట్యాంక్ బండ్లో వినాయకుడు నిమజ్జనం చేసేసి ఆ, వస్తున్నప్పుడు అక్కడ ఒక హార్స్ కనిపించింది. హార్స్ దగ్గర మా గౌతమ్ను మా పండుని ఎక్కించాము. బట్ ఆ వీడియో క్లిప్ మిస్ అయిపోయింది. ఆ, అక్కడ ఫోటోలు దిగారు. అలాగే ఇక్కడ రామచిలుకను చూసారా ఎంత బాగుందో. ఈ అంకుల్ ఈ రామచిలుకతోటి జోష్యం చెప్తాడంట. బట్ అదేంటి అంటే రామచిలుక మా దగ్గర రావడానికి భయపడుతుంది, ఆయన దగ్గర మాత్రం చాలా హ్యాపీగా ఉంటుందన్నమాట. ఆ, భ- భలే అనిపించింది. మళ్ళీ అది ఆ అంకుల్ ఏదో చెప్పేసరికి ఆ పంజరం ఉంటుంది కదా, దాని లోపలికి వెళ్ళిపోయింది. భలే అనిపించింది అనమాట మాకు. ఆ, ఇక మా పండు చూడండి, హార్స్ దగ్గరికి వెళ్ళి మమ్మీ ఒక ఫోటో తీ మమ్మీ, నాకు భయం అనిపిస్తుంది, నువ్వు ఇక్కడ ఉండు అని చెప్పేసి అంటే ఫొటోస్ తీసుకొని వచ్చాము. అలాగే ట్యాంక్ బండ్ దగ్గర గో కార్ట్ అని చెప్పి ఏదో ఒకటి ఉందండి, ఎగ్జిబిషన్ లెక్క. ఆ, అక్కడికి కూడా వెళ్ళాము. మేము ఇన్ని ఇయర్స్ ఉంటున్నాం కానీ ఎప్పుడు ఇటువైపు చూడలేదు. అక్కడ మనకేంటంటే కార్ రేసింగ్లు అవి, ఆ తర్వాత ఆకాశంలో ఎగిరేటట్టు ఉంటాయి కదండి, అది స్కై స్కై సైక్లింగ్ అని చెప్పేసి అది కూడా పెట్టారు. మేము చూసాము కానీ పే మనీ అయితే పెట్టి మేము ట్రై చేయలేదు. ఎందుకంటే అన్ని థౌజండ్ లో thousand fifteen hundred two thousand అలా ఉన్నాయండి. ఆ తర్వాత నేను ఇక్కడ ఏదో బాల్స్ ఇచ్చారు, హండ్రెడ్కి ఎయిట్ బాల్స్ అంట. ఆ బాల్స్ తోటి ఇలా మనము ఆ హోల్లో వేసేస్తే మనకి ఏదైనా ఒక గిఫ్ట్ వస్తుంది అన్నారు. బట్ నాకు నాకైతే బ్రెయిన్ వీటా అని చెప్పి అది ఇచ్చారు. ఆ తర్వాత ఇక్కడ మనకు పెడిక్యూ పెడిక్యూ మెనిక్యూర్ అని కూడా ఉందన్నమాట. ఫిష్లో ఫిష్ పాట్లో కాళ్ళు పెడితే కొంచెం క్లీన్ అది చేస్తారంట కదా, నేను ఎప్పుడు చేపించుకోలేదండి. అక్కడ అది కూడా ఫెసిలిటీ ఉంది. ఆ తర్వాత ఇక మా తమ్ముడు వచ్చి అన్నాడు, ఏం కాదులే పిల్లలతోటి కనీసము కార్ అన్న ఆడిపిద్దాము, పాపం వాళ్ళు ఇంత దూరం వచ్చారు కదా అని చెప్పేసి వాళ్ళకి కార్ అనేది ఆడిపించాడు అనమాట. నేను వీలైతే అది కూడా నేను మీకు వీడియో సెండ్ చేస్తాను. బట్ ఏంటంటే ఇక్కడ కూడా మనకు ఒకటి ఫుడ్ కోర్ట్ లాగా ఉందండి. అక్కడ హండ్రెడ్ రూపీస్కి జస్ట్ ట్వంటీ ఏనండి గప్చుప్లు. అసలు మేము తీసుకోలేకపోయాము. ఇంకో ఇదేనండి సైక్లింగ్, స్కై సైక్లింగ్. అంటే మనము టీవీలోనే చూసాం కానీ బయట ఎప్పుడు చూడలేదు కదా, ఫస్ట్ టైం చూసామన్నమాట. అలాగే ఇక పిల్లలతోటి కూడా బాగా ఎంజాయ్ చేయించాడు మా తమ్ముడు. కొన్ని వీడియో క్లిప్స్ అయితే మా గౌతమ్ కృష్ణ ఫోన్ ఆడి ఆడి అవి కొన్ని క్లిప్స్ అనేది డిలీట్ చేయించాడు అనమాట. మరి వాడు చేశాడో ఎలా డిలీట్ అయ్యాయో తెలీదు. ఆ తర్వాత ఇక్కడికి వచ్చి అలాగే ఒక వీల్ ఉంటుందండి అది. ఆ తర్వాత ఇక్కడ వాటర్లో ఇలా షిప్ బోటింగ్ ఉంది, అది ట్రై చేద్దాం అనుకున్నాడు మా గౌతమ్ కృష్ణ. బట్ ఏంటంటే మనకు ఆ వాటరు భయం ఉండడం వల్ల చేయలేదన్నమాట. ఆ తర్వాత ఇగో ఇదేనండి వీల్ నేను చెప్పాను కదా. బట్ ఏంటంటే పిల్లలు పడిపోతారేమో అనేసి కొంచెం భయం వేసింది. వద్దులే మళ్ళీ ఎప్పుడైనా ఎక్కిద్దాంలే అని చెప్పేసి నేను అన్నాను అనమాట. మేమైతే భలే హ్యాపీగా ఫీల్ అయ్యామండి. అసలు యాక్చువల్గా ఇది శనివారం నాటి వ్లాగ్ అనమాట. నాకు ఇక స్కూల్ ఉండడం వల్ల కొంచెం లేట్ అయింది అప్లోడ్ చేయడం, సారీ ఏమనుకోవద్దు. ఆ తర్వాత ఇక అక్కడ కొన్ని కొన్ని ఏరియాస్ ఉన్నాయండి, పిల్లలు ఇటువైపు ఎక్కడము అటువైపు జారడము ఇవన్నీ. మా చిన్నప్పుడు మా డాడీ దీపావళికి మా ఊరిలో గాంధీ పార్క్ అని చెప్పి వస్తుండే అండి. అక్కడ ఏ ఐటము మనము ఎక్కినా కానీ ట్వంటీ ట్వంటీ ఫైవ్ రూపీస్ ఉండే. మా డాడీ మా చిన్నప్పుడు మమ్మల్ని తీసుకొని పోతుండే, నన్ను మా చెల్లెలు ఇద్దరిని, అలాగే మా తమ్ముని అనమాట. అప్పుడు అన్నీ మనకు అందుబాటులో ఉంటుండే రేట్లు అనేది. ఇప్పుడు ఏది చేద్దామన్నా ఏది గేమ్ ఆడదామన్నా ఫైవ్ హండ్రెడ్ థౌజండ్ ఉన్నదండి. నాకు ఎందుకో నాకు నచ్చలేదు, మా చిన్నప్పటి రోజులే బాగున్నాయి అని చెప్పి మా తమ్మునితో చెప్పాను అనమాట. ఇక ఆల్రెడీ ఎయిట్ థర్టీ అవుతుంది, ఇక కొంచెం రెయిన్ అది స్టార్ట్ అయిపోయింది. ఇక నేను మెల్లగా వెళ్దాం పదా అని చెప్పేసి నేను వస్తున్నాను అనమాట. ఇక ఇంటికి వచ్చేసరికి వర్షంలో తడిసిపోయి వచ్చినామండి. బట్ ఏంటంటే ఒక మెమరబుల్ లాగా ఉంటుంది అని చెప్పేసి పిల్లలిద్దరిని తీసుకెళ్ళాను. లాస్ట్లో నేను మీకు పిక్స్ అనేది యాడ్ చేస్తాను, చూడండి. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. జై శ్రీమన్నారాయణ.